చూడండి ఫ్రెండ్స్, నేను స్టిచ్ చేసిన డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఇది ఓల్డ్ శారీ. ఓల్డ్ శారీ అయితే నేను ఇట్లా లాంగ్ డ్రెస్ అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళినారనమాట. కొద్దిసేపు అయింది, 7:30కి వెళ్తారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అన్నం తినేసాను అనమాట. ఇప్పుడే తినేసి ఇంకా ఒక పండు, ఎప్పుడు మేము అన్నం తిన్న తర్వాత ఒక పండు అన్న ఉండాలి, అట్లా అలవాటు అయిపోయింది అనమాట. పండు తినడం అనేది అలవాటు అయిపోయింది. నైట్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, అట్లా తింటాము. అన్నం తిన్న తర్వాతే కంపల్సరీగా. సో ఈరోజు వచ్చేసి ఆరెంజ్ పండు అనమాట. బావా బావా
ఒక నిమిషం ఉండు, నా ఎగ్గి చేసుకుంటాను.
మిషన్ పెట్టుకోవాలి. పండు తినేసి ఇంకా పని అయితే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో మిషన్ పెట్టుకోవాలి. అందులో కట్ చేసుకోలేదన్నమాట నేను. అంటే డ్రెస్సు మధ్యాహ్నం కల్లా కావాలంటే లాంగ్ డ్రెస్సు ఫోన్ చేసినారు, ఇప్పుడే కుట్టాలి. దాని పనులు ఎన్నో పెట్టినా చూడు,
వచ్చానా? నేను తినొచ్చునా పండు? పులుపు తినకూడదు అన్నారు కదా.
పులుపు ఎక్కువ లేదు,
అయినా వద్దులే
ఇలా లేదు,
వద్దులే, రీసెంట్గానే కదా ఆపరేషన్ చేయించుకున్నాను, ఎందుకు వద్దులే, తిను నువ్వు. మళ్ళీ తింటే పులుపు తినకుండా డాక్టరు.
నెల రోజులే పత్యం
తినొచ్చునా? అయినా వద్దులే లక్ష్మి.
డౌట్ ఉంది కదా. ఇంకా
అయిపోలేదు ఇంకా పనులు?
ఈరోజు కంప్లీట్ అయిపోయినాయి. పిల్లలకు క్యారెట్లో పెట్టినాను. ఈరోజు రెండు రెండు పెట్టి తీసుకుపోయినారు ఇద్దరు.
అవునా, ఇంకా లేవా పనులు?
ఇంకా లేవు, ఈరోజు యాపిల్ పండు తేమని చెప్పినారు.
అవునా?
పిల్లలకు లంచ్ బాస్కెట్లో కంపల్సరీ అయితే పండ్లు అయితే పెట్టాను అనమాట. అన్నం తిన్న తర్వాత తినారనేసి చెప్తాము. సో వాళ్ళైతే పండ్లు అయితే తీసుకువెళ్ళినారు. ఎప్పుడు ప్రతిరోజు అయితే పండ్లు ఉండాల్సిందే వాళ్ళకి. సేపు అయితే మాట్లాడామన్నమాట. కొద్దిసేపు ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇక్కడ లెంత్ ఎక్కువ అవుతుందనేసి ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. సో తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. మీకు చూపిస్తాను. కటింగ్ చెయ్యను అంటే కటింగ్ వీడియో నేను షూట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వీడియోస్లలో ఆల్రెడీ నేను చాలా వీడియోస్లలో అయితే కనుక లాంగ్ ఫ్రాక్స్ అయితే కటింగ్ అయితే చూపించాను చాలా వీడియోస్లలో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈసారి నేను కటింగ్ అయితే చూపించలేదు, కానీ కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను. టైం వచ్చేసి ఇప్పుడు ఎంతైందో చూసి చెప్తానండి. టైం వచ్చేసి 9:40 ఏమో అయింది అనుకుంటా, చూద్దాము టైం ఎంత అయిందో చూసి ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేయాలి. అలాగే డ్రెస్ కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్యాహ్నం అయితే అవుతుందన్నమాట. సో 9:42 అయిందనమాట టైము. ఇప్పుడైతే నేను కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే నాకు ఇప్పుడు షూట్ చేసే టైం కూడా లేదనమాట. అర్జెంటుగా అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. ఓకేనా. ఇప్పుడు అన్నం తిన్నా అనమాట. మిషన్ ఇప్పుడు స్టాప్ చేశాను. టైం ఎంత అయిందో మరి 3:10, 3:10 అయింది. సో ఇంకా అంటే కొంచెం లేట్గా లేసాను అనమాట. 2:30కి ఏమో లేసాను. మిషన్ కొంచెం అర్జెంట్ ఉంటే కుట్టేది 2:30కి లేసే అన్నం తినేసి ఇప్పుడు మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ చూడండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను స్టిచ్ చేసిన డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఇది ఓల్డ్ శారీ. ఓల్డ్ శారీ అయితే నేను ఇట్లా లాంగ్ డ్రెస్ అయితే కుట్టాను. సో మీకు లెంత్ కొంచెం తగ్గిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ నేను నాడా కూడా పెట్టాను. నడుము దగ్గర ఒకవేళ లూజ్ ఉన్నా ఇట్లా మనం దీన్ని కట్టుకోవడం వల్ల టైట్ అవుతుంది. సో ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా బొట్టీస్ అయితే పెట్టాను. బొట్లీ బటన్స్ అంటారు కదా, అవి అయితే పెట్టాను. బొట్లీ బటన్స్ ఏదో అవి అయితే పెట్టాను. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. సో ఫ్రంట్ అయితే కీ హోల్ అయితే పెట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే పెట్టాను. చాలా చాలా లుక్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే ఉంది. కింద లెంత్ కూడా అంబ్రిల్లా ఫ్రాక్ అనమాట. ఇది చాలా ఎక్కువ శారీ మొత్తం పట్టింది అనమాట. ఈ శారీ డ్రెస్కి ఫుల్ లెంత్ అయితే పెట్టేశాను. చూపిస్తా చూడండి కిందికి. చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం అయితే ఫుల్గా ఈ విధంగా అయితే ఉంది. చూడండి ఎంత అన్నా ఇది లెంత్ అయితే వస్తూనే ఉందన్నమాట. సో చూడండి ఈ విధంగా ఫుల్ ఫ్రాక్ అనమాట. మొత్తం చాలా హెవీగా అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూసారు కదా, ఇది ఓన్లీ ఫ్రంట్కి మాత్రమే పెట్టాను. ఇది మనకు శారీకి వచ్చిన, ఇది ఓన్లీ శారీ అని చెప్పాను కదా, శారీకి వచ్చిన అంచు వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ భాగానికి మాత్రమే పెట్టాను అనమాట. ఎందుకంటే బ్యాక్ భాగానికి పెడదామంటే సరిపోవట్లేదు, కొంచెం అనేది తక్కువ వస్తుంది. అంతా వస్తుంది కానీ ఒక 1 మీటర్ దాకా అయితే తక్కువ ఉందన్నమాట. సో ఇంకా ఎందుకులే మళ్ళీ అంత గ్యాప్ అనేసి ఫుల్.
ఈవినింగ్ అలా కుట్టేది ఉందన్నమాట. ఆ రెండు బ్లౌజెస్ కూడా డిజైన్ బ్లౌజెస్. సో ఈవినింగ్కి ఎంత టైం అవుతుందో చూడాలి. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ 3 దాటిందనమాట టైం, 3:30 అట్లా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసరికి ఎంత టైం అవుతుందో మరి చూడాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను బ్లౌజు. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర కింద లైనింగ్ అయితే ఉందన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో కనిపించకపోవచ్చు. ఇంకా లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ ప్రకారం అయితే కట్ చేసుకోవాలి. టాన్లో నుంచి లైనింగ్ అయితే ఇప్పుడు కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మొత్తం అయితే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా రెండు కట్ చేసుకున్న బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి స్కై బ్లూ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం సింపుల్ డిజైన్ అని పెట్టానమాట. సో చూపిస్తా చూడండి ఆ బ్లౌజ్ కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేశా అనేది. ఇది ఈ క్లాత్ వచ్చేసి మనకు శారీలోనే కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకొని మనం కొంచెం మొగ్గల మాదిరి అయితే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీ డిజైన్ అనమాట. అమౌంట్ కూడా తక్కువ తీసుకుంటాం అనమాట. ఈ డిజైన్కి వచ్చేసి డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. సో ఈ డిజైన్కి వచ్చేసి తక్కువ అమౌంట్, అలాగే మనకు స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుంది. సో ఎక్కువ హెవీగా ఏం పెట్టొద్దన్నారు. సో సింపుల్గా అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే చేశాను అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా సింపుల్ డిజైన్ కూడా. ఈ రెండో బ్లౌజ్ వచ్చేసరికి ఇదనమాట. ఇది వచ్చేసి కొంచెం శారీ బాగుందనమాట. శారీకి తగ్గట్టుగా కొంచెం డిజైన్ అనేది సెట్ చేశాను అనమాట. సో ఫైనల్గా ఫ్రంట్ బ్యాక్ ఈ డిజైన్ అయితే కనుక పెట్టాను. సో ఫైనల్గా అయితే కనుక పైపింగ్ అయితే వేస్తున్నాను. పైపింగ్కి వచ్చేసి నేను థ్రెడ్డింగ్ అయితే ఏం వాడట్లేదు, నార్మల్గానే క్లాత్ తిప్పేసి వేస్తాను అనమాట. సో చాలా బాగుంది డిజైన్ కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe my channel.